అండ్ మనకి శారీ మొత్తం ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా బెనారస్ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మీకు వీవింగ్ అండి. శారీ మొత్తం కూడా మీకు ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. శారీ అంతా టూ సైడ్స్ కూడా మీకు ఈ విధంగా బోర్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం చిన్న చిన్న జరీ చెక్స్ తో పాటు జరీ బుట్టా ఉండి శారీ ఇవన్నీ డిజైనర్ పీసెస్ వస్తాయండి. కంప్లీట్ గా ఈ సెట్ లో వచ్చేసరికి క్యాటలాగ్స్ ఐటమ్స్ కాబట్టి చక్కగా స్టోన్ వర్క్ వస్తుందండి శారీ మొత్తము. సో జ్యువెల్ షేడ్ లో కూడా new colour matching new design చూడొచ్చు. శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసుకుంటే గనక ఈ విధంగా వస్తుందండి. సో శారీ మొత్తం కూడా ఇట్లా మీకు మంచిగా లైట్ వెయిట్ లో ఉంటదండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. శారీ మొత్తం కూడా మీకు మీనా వీవింగ్ అయితే వస్తుందండి, ఇట్లా వస్తుంది. సెమీ స్టిచ్డ్ ఉంటది విత్ లైనింగ్ can can అంతా ఉంటదండి. మీకు కంప్లీట్ గా వర్క్ బేస్ లో ఉంటది అనమాట. ప్యూర్ స్పేస్ సిల్క్ క్వాంటిటీలో మీకు బెనారసి బోర్డర్ వచ్చి బిగ్ బోర్డర్ వస్తుంది అనమాట. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి గీతా సారీస్ దగ్గర నుంచి మంచిగా దసరా కలెక్షన్స్ అన్ని కూడా న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. మీకు ఈ రోజు వీడియోలో అన్ని కూడా అప్డేటెడ్ కలెక్షన్స్ అయితే షేర్ చేయబోతున్నాను. అంతకంటే ముందు ఈ రోజు వీడియోలో మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి. మీకు బెనారస్ బోర్డర్స్ వచ్చిన సారీస్ అండి, minimum ten thousand rupees billing చేసిన వాళ్ళకి ఒక సెట్ అయితే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ కే ఇస్తున్నారనమాట. ఓన్లీ టెన్ థౌసండ్ బిల్లింగ్ కి వన్ సెట్ మాత్రమే ఇస్తున్నారు. ఇన్ కేస్ మీరు ట్వంటీ థౌసండ్ చేస్తే టూ సెట్స్ ఇస్తారు, కావాలంటే ఫిఫ్టీ థౌసండ్ చేస్తే కావాలంటే ఫైవ్ సెట్స్ అట్లా తీసుకోవచ్చు అనమాట. ఏదైనా టెన్ థౌసండ్ కి వన్ సెట్ అయితే ఇచ్చేస్తున్నారండి. మీకు ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ కూడా వన్ ట్వంటీ దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ అయితే స్టార్ట్ అయిపోతాయి. అన్ని రకాలు ఉంటాయండి. మీకు పట్టు శారీస్ ఉంటాయి, కంచి, ధర్మవరం, ఉప్పాడ, సో ఇట్లా పట్టు శారీస్ ఉంటాయి, సెమీ పట్టు saris, half saris collections, fancy varieties, work saris అన్ని మీకు ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి. సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. ఈ రోజు వీడియోలో కొన్ని అయితే శాంపిల్స్ గా చూపిస్తున్నాను. సో వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ షాప్ నేమ్ వచ్చేసరికి మనకి గీతా శారీస్ అండి, మదీనా పటేల్ మార్కెట్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్ క్లియర్ అడ్రస్ చెప్పాలి అనుకుంటే అగర్వాల్ స్కూల్ తెలుసు కదండి అందరికీ, నోటెడ్ అనమాట. ఎగ్జాక్ట్లీ దాని ఆపోజిట్ లో మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇన్ కేస్ మీరు ఏంటంటే విజిట్ చేయలేకపోతున్నాం అనుకున్నప్పుడు మీరు వీడియో కాల్లో కూడా ఐటమ్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. సో మీకు ఆఫర్ ఐటమ్ అని చెప్పాను కదండి, ఇది బయట మార్కెట్ లో ఎక్కడ చూసుకున్నా మీకు త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంది. సో ఈ శారీస్ అన్ని కూడా టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి టూ ట్వంటీ ఫైవ్ ఇచ్చేస్తున్నారండి. మీకు సింగిల్ సెట్ ఇస్తారనమాట. అండ్ మనకి శారీ మొత్తం ఫోర్ సైడ్స్ కూడా ఇట్లా బెనారస్ బోర్డర్ వస్తుంది. ప్లస్ మనకి అంతా కూడా శారీ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుందండి మొత్తం కంప్లీట్ గా. మీకు ఇట్లా టూ ఫోల్డింగ్ లో వేసి చూపిస్తున్నాను శారీ అయితే చూడొచ్చు. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చేసరికి మీకు డార్క్ కలర్స్ వస్తాయండి, ఇట్లా వస్తాయి. కంప్లీట్ గా సిక్స్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. Only for two twenty five rupees మాత్రమే.
సో నెక్స్ట్ కూడా వచ్చేసరికి మనకి పండగ దగ్గరలో ఉంది కాబట్టి చాలా మంది బిజినెస్ చేసుకునే వాళ్ళకి పట్టు శారీస్ కూడా లో రేంజ్లో అడుగుతున్నారు. సో మీకోసం బెస్ట్ శారీస్ కూడా తీసుకొచ్చేసానండి. పట్టులో లైట్ వెయిట్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మీకు వీవింగ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఎంత నీట్ గా ఉందో చూడొచ్చు బ్యాక్ సైడ్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి only for three thirty five rupees మాత్రమే పడుతుంది. మీకు ఇది బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ బుట్టి ఉండి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది అనమాట. సో మీకు జిఎస్టీ కూడా ఏం లేదండి, without of G S T cost. And మీకు ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కి కూడా వాళ్ళైతే ఛార్జ్ తీసుకోరు, ఇక్కడ నుంచి అయితే వాళ్ళు ఫ్రీగానే పంపించేస్తారు. మీరు అక్కడ పిక్ చేసుకునేటప్పుడు మాత్రం వాళ్ళు ఎంతో కొంత పే చేసి తీసుకోవాల్సింది ఉంటుంది. ఇందులో మీకు సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది, త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుందండి కేవలం. సో నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే మీకు మంచిగా డోలా ఫ్యాన్సీ అండి. హై ఫ్యాన్సీ డోలా మీద డిజిటల్ ప్రింట్ వచ్చింది. బోర్డర్ కూడా చక్కగా బిగ్ బోర్డర్ వస్తుందండి, చూడొచ్చు అనమాట. మంచి కాంట్రాస్ట్ కలర్ లో ఉంటుంది. అండ్ ఈ విధంగా పళ్ళు ఉంటుంది, పళ్ళుకి టజిల్స్ అయితే వస్తాయి. శారీ మొత్తం కూడా మీకు ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్ గా మీకు డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇందులో ఏంటంటే స్పెషాలిటీ వచ్చేసరికి శారీస్ లో మీకు కలర్స్ తో పాటు డిజైన్స్ కూడా అయితే చేంజ్ అయిపోతాయి. చిన్న సెట్టే వస్తుందండి, ఓన్లీ మినీ సెట్ వస్తుంది. శారీ ప్రైస్ కూడా మీకు just only four ninety five rupees మాత్రమే పడుతుంది, ఇంక్లూడెడ్ జిఎస్టీ అండి, మళ్ళీ సపరేట్ ఏం లేదు. ఫోర్ కలర్స్ వస్తాయి. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ అండి, పట్టులోనే ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ కూడా తీసుకొచ్చేసాము. మంచిగా మీనా పట్టు విత్ వర్క్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కంతా వర్క్ అయితే వచ్చేస్తుంది. శారీ అయితే చూసారా, మీకు డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ లో ఉంది, చూడొచ్చు. అండ్ మీకు ఇందులో వచ్చేసరికి రిచ్ పళ్ళు వస్తుంది, మొత్తము ఈ విధంగా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా టూ సైడ్స్ కూడా మీకు ఈ విధంగా బార్డర్ వస్తుంది అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి. ఇదంతా బుట్టాసేనండి, మీకు వచ్చేవి ప్రింట్ కాదు. బ్యాక్ సైడ్ చూపిస్తాను, మీకు క్లియర్గా తెలుస్తుంది. చాలా చాలా బాగుందండి శారీ అయితే. అసలు ఈజీగా మీరు థౌజండ్ వరకు అయితే రీసేల్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి హ్యాపీగా మీకు వర్క్ బ్లౌజ్ ఇచ్చేసారండి, ఫ్యాన్సీ దాని మీద ఇట్లా వస్తుందన్నమాట. హ్యాండ్స్ కంతా మీకు హెవీ వర్క్ వస్తుంది. అండ్ ఇందులో మీకు కలర్స్ వచ్చేసరికి కేవలం సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ఇందులో కూడా మీకు పట్టులో చాలా వెరైటీస్ ఉంటాయండి. సిల్వర్ పట్టు, గోల్డెన్ పట్టు, మీకు వచ్చేసరికి మీనా పట్టు, ఇట్లా చాలా రకాలు ఉంటాయి. కొన్ని అయితే నేను వీడియోలో షో చేస్తున్నాను. ఇది ప్రైస్ వచ్చేసరికి each one just only five fifty rupees పడుతుందండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసుకుంటే బెనారసీ ఫ్యాన్సీ ఐటమ్ అండి. విస్కోస్ జార్జెట్ అని కూడా చెప్పొచ్చు. ఫ్యాబ్రిక్ కి చాలా స్మూత్ అండ్ లైట్ వెయిట్ ఉంది. ఇందులో మనం పళ్ళు దగ్గర నుంచి చూసుకుంటే ఈ విధంగా జరీ లైన్స్ అయితే వస్తాయన్నమాట పళ్ళుకి. అండ్ శారీ మొత్తం చిన్న చిన్న జరీ చెక్స్ తో పాటు జరీ బుట్టా ఉండి మంచి డిజైనర్ బోర్డర్ వస్తుంది. సో శారీ మీకు చివరి వరకు కూడా ఇట్లాంటి డిజైన్ అయితే వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ గా మీకు కాంట్రాస్ట్ బెనారస్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ మొత్తం కూడా హెవీగా మీకు బుట్టా వచ్చేస్తుంది, ఇట్లా వస్తుందండి బుట్టా మొత్తం. చూడండి ఎంత బాగుందో. సో ఇందులో మీకు కలర్స్ అయితే చూపిస్తున్నాను వీడియోలో. మీకు కలర్ కాంబినేషన్ చూడొచ్చు. గ్రీన్కి పింక్ కలర్ బ్లౌజ్ అండ్ అలాగే మనకి పింక్కి బ్లూ కలర్ బ్లౌజ్, బ్లూకి పింక్ కలర్ బ్లౌజ్, ఇది మనకి వైన్కి ఎల్లో కలర్ బ్లౌజ్ అనమాట. Five to six colour combinations అయితే వస్తాయి. శారీ ప్రైస్ వచ్చేసరికి each one just only triple five అండి, ఐదు వందల యాభై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ కూడా మీకు క్యాట్లాగ్ ఐటమ్ అండి, మంచి ఫ్యాన్సీ వెరైటీ. సో షోరూమ్స్లో దొరికే కలెక్షన్స్ ఇవి చెప్పాలంటే అక్కడైతే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్కి అయితే సేల్ చేస్తారు. చూడండి మంచిగా పళ్ళు, పళ్ళుకి టజల్స్, శారీ ఇవన్నీ డిజైనర్ పీసెస్ వస్తాయండి కంప్లీట్గా. ఈ సెట్లో వచ్చేసరికి క్యాట్లాగ్స్ ఐటమ్స్ కాబట్టి ఎంత క్లాస్గా ఉందో చూడొచ్చు. టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్ అయితే ఉంటాయి కంప్లీట్గా మొత్తం. చాలా చాలా హై ఫ్యాన్సీగా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా అయితే వన్ మీటర్ బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఇందులో ఏంటంటే నైన్ పీసెస్ వస్తాయండి కంప్లీట్గా. ఈ నైన్ పీసెస్ కూడా డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ డిజైన్తో వస్తాయి అన్నమాట. సో ఇట్లా వస్తాయి. అండ్ మీకు శారీ ప్రైస్ కూడా అయితే అవైలబుల్ ఉందండి. ఈచ్ వన్ వచ్చేసరికి ఫైవ్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి, ఐదు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. మీకు క్యాట్లాగ్ కూడా అయితే చూపిస్తాను. First of all colour combinations చూడండి, డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయి కదా. సో చూడొచ్చు ఈ విధంగా వస్తుందండి మొత్తం. అండ్ మీకు క్యాట్లాగ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది, నైన్ పీసెస్ అనమాట, only for five eighty five rupees. So next item వచ్చేసరికి ఫ్యాన్సీ వర్క్ శారీస్ అండి. మీకు అందరి దగ్గర దొరికే కలెక్షన్స్ అయితే ఇవి మాత్రం అస్సలు కాదు, చాలా డిఫరెంట్ ఉంటుంది. పళ్ళులు ఏంటంటే ఇట్లా చక్కగా ఫ్యాన్సీ టజిల్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా మీకు బుటాతో పాటు చక్కగా స్టోన్ వర్క్ వస్తుందండి శారీ మొత్తము. అండ్ కింద బార్డర్లో వచ్చేసరికి మీకు మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది అనమాట. ఇట్లా వస్తుంది మల్టీ కలర్ థ్రెడ్ వర్క్తో కట్ వర్క్ అయితే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి. శారీ గ్రీన్ కలర్ ఉంది కదా, బ్లౌజ్ కూడా సేమ్ అదే వర్క్తో పింక్ కలర్లో వచ్చేస్తుంది, వన్ మీటర్ బ్లౌజ్. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. ఇట్లా మీకు different six colour combination set అయితే వచ్చేస్తాయండి. ఇట్లా వస్తుంది అనమాట కంప్లీట్గా మొత్తం. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ప్రైస్ అయితే మీకు అవైలబుల్గా ఉందండి. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి just only six fifty rupees మాత్రమే. అండ్ నెక్స్ట్ వర్క్ శారీస్లోని ఇంకొక వేరియేషన్ కూడా చూపిస్తున్నాను. ఇప్పుడు చాలా మంది డ్యూయల్ షేడ్లో అడుగుతున్నారు. సో డ్యూయల్ షేడ్లో కూడా new colour matching new design చూడొచ్చు. మొత్తం శారీలో అంతా కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వస్తుందండి, కంప్లీట్ ఫ్లవర్ డిజైన్తో. శారీ కూడా ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు కూడా లుక్ అయితే తెలుస్తుంది బాగా. మొత్తం డ్యూయల్ షేడ్లో లీఫ్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది కంప్లీట్గా మొత్తము. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే సేమ్ కాంబినేషన్ ఉంటుంది. మనకి శారీలో ఉన్న కాంబినేషన్తోనే బ్లౌజ్లో కూడా అయితే హైలైట్ చేశారు.
ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇందులో మీకు టూ వేరియేషన్స్ చూపిస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు ఒకటి కలర్ చూపించాను కదా, సేమ్ అదే డిజైన్లో ఇంకో కలర్ ఉంటుంది. ఇట్లా sky blue with yellow combinations లో ఈ టూ కలర్స్ లో మీకు ఎంత క్వాంటిటీ బేస్ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిజైన్ అండి. ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన దాంట్లోనే ఇది ఇంకొక డిఫరెంట్ అనమాట. అంటే కపుల్ మ్యాచింగ్ అని కూడా అంటుంటారు. సో ఇట్లాంటి డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇందులో కూడా మీకు టూ వేరియేషన్ కలర్స్ ఉన్నాయి. సో ఇందులో కూడా మీకు ఏ కలర్ ఎంత క్వాంటిటీ కావాలంటే అట్లా మీరు ఆర్డర్ బేస్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సిక్స్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఫెస్టివల్ అంటే మరి పట్టు లేకపోతే ఎలా అండి, మంచి పట్టు ఐటమ్ కూడా తీసుకొచ్చేసాను. సో ఇక్కడ చూడొచ్చు అనమాట. కంప్లీట్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు చూసుకుంటే రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా ఇట్లా మీకు కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ లుక్ చూసుకుంటే కనుక ఈ విధంగా వస్తుందండి. మీకు తక్కువ రేంజ్ లో పట్టు కావాలంటే కూడా ఉంటాయి. నేనైతే ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి కొంచెం హెవీలోనే చూపిస్తున్నాను. ఇందులో మీకు ఇట్లా డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. శారీ ప్రైస్ చెప్పలేదు, ఇవన్నీ చెప్తా అనుకుంటున్నారా? థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. కేవలం వెయ్యి తొంభై ఐదు రూపాయలు మాత్రమే పడుతుంది. అందులోనే ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను మీకు. మంచిగా ధర్మవరం పట్టు శారీ అండి. ఇవి బయట చూసుకుంటే మీరు ఈజీగా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు కూడా రీసెల్లో సేల్ చేస్తున్నారు. మీరు అంత కాకపోయినా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మార్జిన్ పెట్టుకున్నా కూడా శారీకి ఈజీగా సేల్ చేసేయచ్చండి. అండ్ శారీలో మనకి ఇది పళ్ళు పాటు వస్తుంది, గోల్డెన్ పళ్ళు, ఇట్లా రిచ్ పళ్ళు వస్తుంది అండి. బ్యాక్ సైడ్ కూడా ఉంది డిజైన్, ఇక్కడ చూడొచ్చు, ఇట్లా పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా మీకు ఇక్కడ నుంచి ఈ చివరి వరకు కూడా పెద్ద బ్లౌజ్ అండి, ఇట్లా వస్తుంది. సో శారీ మొత్తం కూడా ఇట్లా మీకు మంచిగా లైట్ వెయిట్లో ఉంటుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో డిజైన్స్ ఏంటంటే మీకు అన్ని చేంజ్ అయిపోతాయండి, మొత్తం చూడొచ్చు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, డిఫరెంట్ డిఫరెంట్ మీకు కలర్స్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో. సో శారీస్ అయితే ఇంత బాగున్నాయి, మరి ప్రైస్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారా? ఇది కూడా కేవలం థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. వెయ్యి తొంభై ఐదు రూపాయలకే మంచిగా ధర్మవరం పట్టు శారీస్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. హ్యాపీగా మీరు ఇవి సేల్ చేసుకోవచ్చండి టూ థౌజండ్ వరకు కూడా. సో నెక్స్ట్ ఇంకా కొంచెం కాస్ట్లీ కావాలి అనుకుంటే ఈ శారీస్ కూడా చూడొచ్చండి. ఎంత బాగున్నాయి చూడండి. శారీస్లో ఏ కలర్ ఓపెన్ చేయాలో కూడా అర్థం కావట్లేదు. చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయి శారీలో. అండ్ మీకు ఈ శారీ కూడా అయితే ఒక డిజైన్ ఓపెన్ చేస్తాను ఒక్కసారి. అసలు ఎంత బాగుందో అండి. మీనా మనకి ఫైవ్ గ్రామ్ గోల్డ్ టిష్యూ పట్టు శారీ చూడొచ్చు. లెహెంగాస్కి కుట్టించుకునే వాళ్ళకి, బొటిక్స్ వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది కలెక్షన్స్ అయితే. సో రిచ్ పళ్ళు ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా మీకు మీనా వీవింగ్ అయితే వస్తుందండి, ఇట్లా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు contrast one metre brocade blouse వస్తుంది అనమాట.
సో ఇందులో కూడా మీకు డిజైన్స్, కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. జస్ట్ వన్ డిజైన్ చూపిస్తున్నాను. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు బాగా నచ్చుతాయి. లేదు అనుకుంటే ఒకసారి మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో ఫొటోస్ షేర్ చేయమన్నా చేస్తారు. లేదు అనుకుంటే వీడియో కాల్లో కూడా సెలెక్షన్స్ అయితే చేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకు థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. ఇంక ఇవే కాకుండా పట్టు ఐటమ్స్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి. నేను శాంపిల్స్గా వన్ టూ డిజైన్స్ మాత్రమే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి లెహెంగాస్ కలెక్షన్స్ కూడా మీకు బాగా సేల్ అవుతాయండి దసరా సీజన్లో. పిల్లల సైజ్లో మీకు అయితే చూపిస్తున్నాను. జస్ట్ మీకు ఐడియా కోసం వన్ డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను. సెమీ స్టిచ్డ్ ఉంటుంది, విత్ లైనింగ్, can can అంతా ఉంటుందండి. బ్లౌజ్ కూడా ఈ విధంగా సేమ్ మనకి లెహెంగా కలెక్షన్లోనే బ్లౌజ్ కూడా అయితే వచ్చేస్తుంది అనమాట. దీనికి దుప్పటా వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుందండి. ఇట్లా వన్ సైడ్ దుప్పటా వస్తుంది అనమాట, కాంట్రాస్ట్ చూడొచ్చు. అండ్ ఈ లెహెంగా కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. మీకు thirty two, thirty six, thirty eight size వరకు అవైలబుల్ ఉంటుంది. ఒక్కొక్క సైజ్కి ఫోర్ ఫోర్ కలర్ సెట్ వస్తాయి అన్నమాట. ఇంకా పెద్దవాళ్ళలో చూసుకుంటే లెహెంగాస్ కలెక్షన్స్ అయితే మీకు ఏంటంటే ఇప్పుడు కొంచెం ఫ్యాన్సీవే చూపిస్తున్నాను, ఎందుకంటే ఫెస్టివల్స్కి అందరూ కొంచెం మీకు ప్రీమియం కలెక్షన్స్ పర్చేస్ చేస్తుంటారు కాబట్టి. సో చూడొచ్చండి, మీకు కంప్లీట్గా వర్క్ బేస్లో ఉంటుంది అనమాట. ప్యూర్ స్పేస్ సిల్క్ క్వాంటిటీలో ఫ్యాబ్రిక్ అనేది కట్ వర్క్ వస్తుంది, మల్టీ కలర్ థ్రెడ్ మీద స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇదే కాంబినేషన్ లో మొత్తం కూడా ఆల్ ఓవర్ అంతా కూడా వర్క్ అయితే వస్తుందండి. ఫుల్ గేరా ఉంటుంది. దీనికి దుప్పటా కూడా వచ్చేసరికి ఇదిగోండి, రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ లో contrast two and half meter dupatta వస్తుంది అనమాట. సో ఈ బ్యూటిఫుల్ లెహెంగా సెట్ కాస్ట్ వచ్చేసరికి లెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మీకు చిన్న మినీ సెట్ వస్తుందండి, ఫోర్ ఫోర్ కలర్ సెట్ వస్తుంది ఇందులో. అండ్ ఇంకోటి వచ్చేసరికి మీకు కొంచెం ట్రెడిషనల్గా వర్క్ టైప్లో కావాలి బోర్డర్ అనుకుంటే ట్రెడిషనల్గా కొంచెం పట్టు టైప్లో కూడా ఉంటాయి. సో చూడొచ్చండి, ఇది కూడా మీకు బెనారసి బోర్డర్ వచ్చి బిగ్ బోర్డర్ వస్తుంది అనమాట. కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. లెహెంగా మొత్తం ఈ కాంబినేషన్ అంతా కూడా మీకు జరీ వీవింగ్ తో ఉంటుంది. అండ్ హిప్ బెల్ట్ ఉంటుంది ఈ విధంగా. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ అదే కాంబినేషన్ తో ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కూడా చూసుకుంటే మీకు దుపట్టా చూసుకుంటే ఈ విధంగా contrast two and half meter work dupatta వస్తుందండి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ మీకు చూడండి, ఇందులో ఫైవ్ ఫైవ్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. ప్రైస్ వచ్చేసరికి ఈ లెహెంగాది కూడా only for eleven ninety five rupees మాత్రమే. సో నెక్స్ట్ అండి, వర్క్ లోనే ఇంకొక బ్యూటిఫుల్ హెవీ వర్క్ లెహెంగా అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. ఆల్ ఓవర్ అంతా కూడా చక్క మల్టీ కలర్ థ్రెడ్ మీద స్టోన్ వర్క్ వచ్చేసింది. అక్కడక్కడ బుటీస్ కూడా వచ్చాయి. సేమ్ కాంబినేషన్ లో మనకి బ్లౌజ్ వస్తుందండి. బ్యాక్ సైడ్ అంతా కూడా వర్క్ వస్తుంది అనమాట, ఇట్లా బ్యాక్ సైడ్ మనకి బ్లౌజ్ కి. సో దీనికి కూడా మనకి కాంట్రాస్ట్ మంచి దుప్పటా అండి, సిల్వర్ జరీ కట్ వర్క్ దుప్పటా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా దుప్పటా చూడండి, రంగోలీ సిల్క్ లో ఉంటుంది. అండ్ ఈ లెహెంగా కాస్ట్ వచ్చేసరికి మీకు ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్ అయితే పడుతుంది. ఇందులో కూడా మీకు ఫోర్ ఫోర్ కలర్స్ వస్తాయండి. డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, కాకపోతే ఒకటే వీడియోలో షేర్ చేయలేం కాబట్టి మీకు జస్ట్ లెహెంగాస్లో ఒక త్రీ ఫోర్ మోడల్స్ అయితే చూపించాను. ఇంకా ఇక్కడ మీకు చూసుకుంటే ఒక్కసారి షాప్ చూసుకుంటే డైలీ వేరు, ఫ్యాన్సీ, పట్టు, pouch items, single uniform, work and మీకు పట్టులో కూడా సెమీ పట్టు, మీనా పట్టు, సిల్వర్ పట్టు, గోల్డెన్ పట్టు, కాపర్ పట్టు, ధర్మవరం, ఉప్పాడ అన్ని పట్టు శారీస్ అయితే ఉంటాయి. లెహెంగాస్ కలెక్షన్స్ కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. సో ఇవన్నీ కూడా క్యాటలాగ్స్ ఐటమ్స్ అండి. జస్ట్ కొన్నే చూపించాను. మీరు ఈ కలెక్షన్స్ అన్ని చూడాలి అనుకుంటే ఒక్కసారి వాట్సాప్లో హాయ్ పెట్టి ఫొటోస్ కానీ వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఆఫర్ అయితే ఇస్తున్నారు కదండి, minimum ten thousand rupees billing చేసిన వాళ్ళకి మంచిగా మీకు బెనారస్ బోర్డర్స్ ఉన్న శారీస్ అన్ని టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఇస్తున్నారు. టెన్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ వాళ్ళకి వన్ సెట్ ఇస్తున్నారండి. మీరు అలా ఎన్ని టెన్ థౌసండ్ బిల్ చేస్తే అన్ని బండల్స్ అంటే అన్ని సెట్స్ తీసుకోవచ్చు. ఈ వీడియో నిజంగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి చాలా చాలా మంచి కలెక్షన్స్ అయితే ఇక్కడ దొరికిపోతాయి. సో మీరందరికీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.